Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి మెథడాలజీ, సో మరొక మనకు సంబంధం లేనటువంటి సబ్జెక్ట్ అండి ఇది. మరి ఎగ్జామ్ అని చాలా దగ్గరకు వచ్చింది. సో దాదాపు ఒక నెల రోజులు మాత్రమే సమయం కనపడుతుంది. సో మరి తక్కువ సమయంలో ఎవరైతే కాంటెంట్ కానివ్వండి, మిగిలినటువంటి పిఐ కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ చదివేసి మెథడాలజీని కొంతవరకు నెగ్లెక్ట్ చేసి సరిగ్గా చదవకుండా ఇప్పుడు దాన్ని చూసి భయపడే వారి కోసం స్పెసిఫిక్గా మెథడాలజీలో మన సిలబస్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఎవరు ఏమి చదవాలి, ఈ కోర్ ఏరియాస్ ఏంటి, డెఫినెట్గా క్వశ్చన్లు దిగేటువంటి ఏరియాస్ ఏంటి, ఆ ఏరియాస్ ఒకసారి అయితే పరిశీలిద్దాం. సో ఆల్రెడీ ఒక ఫ్యూ డేస్ బ్యాక్ మన పిఐలో ఉండేటువంటి కోర్ ఏరియాస్ అనేది ఏంటని చెప్పడం జరిగింది. సో అది చెప్పినందుకు అగైన్ మళ్ళీ మెథడాలజీలో కోర్ ఏరియాస్ ఏంటని చూద్దాం. అండ్ చాలామంది నాకు వాట్సాప్ పర్సనల్గా చేశారండి మెథడాలజీ గురించి అండి. మరి ఈ వీడియో అనేది ఎవరికి యూస్ఫుల్గా ఉంటుందంటే ఇటు ఎస్జిటి వారికి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వారికి కావచ్చు. జనరల్గా ఏ మెథడాలజీ అయినా కానివ్వండి, ఫిజిక్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఓరల్స్, మిగిలినటువంటి ఏవైనా సరే కొన్ని అంశాలు అనేవి కోర్ టాపిక్స్గా ఉంటాయండి మెథడాలజీలో. సో ఖచ్చితంగా ఏరియా నుంచి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. ఖచ్చితంగా ఏరియాస్ బాగా చదువుకున్నట్లయితే బాగా అంటే ఎక్కువగా రిపీటెడ్గా ఇంపార్టెంట్ అంశాలు ఏంటి చూసి వాటిని రిపీటెడ్గా చదివినట్లయితే మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందండి. బట్ ఎక్కువగా నేను దీన్ని అంటే నేను ఏదైతే సిలబస్ చెప్తానో నెక్స్ట్, సో ఆ సిలబస్ని మాత్రమే చదవండి అని మాత్రం చెప్పాను. సో ఆల్రెడీ చదివిన వారు ఉంటే మాత్రం కంప్లీట్గా so as per notified syllabus ఏదో కంప్లీట్గా చదవమని చెప్తాను. అండ్ మోర్ ఎవర్ మొత్తం చదివినప్పటికి కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి అంశాలు, టాపిక్స్ ఏవైతే వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి, ఓకేనా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దాంట్లో మనకు DSCకి సంబంధించినటువంటి అనేక కోర్సులు, టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. అండ్ మోర్ ఎవర్ డిస్క్రిప్షన్లో కూడా మనకు DSCకి సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, బాగా అనిపిస్తుంది. Then further you can move. So ఈ వీడియో అనేది ఎస్జిటి ట్రై మెథడ్స్లో ఏం చదవాలి, నెక్స్ట్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ కావచ్చు, ఇతర మెథడాలజీ కావచ్చు, ఏం చదవాలి, ఏ ఏరియాస్ కోర్ ఏరియాస్గా పరిగణిద్దామో ఒకసారి అయితే చూద్దామండి. ఎక్కడైనా జనరల్గా ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు అండి, మనం చెప్పే ఏవైతేనో అవి కంపల్సరీ కోర్ ఏరియాస్ అండి.
రైట్, అసలు సిలబస్లో ఏముంది, మనం ఏం చదవాలనేది ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి మనం ఏదైనా సబ్జెక్ట్, సో అది సోషల్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి సైన్స్ కావచ్చు, లేదంటే ఈవీఎస్ కావచ్చు. సో వీటిలో ఏదైనా సరే అండి, even school assistant biological science వాళ్ళకు కూడా స్పెసిఫిక్గా. సో సంబంధిత విషయం పరిధి, సంబంధిత విషయం ఏదైతే ఉందో, సంబంధిత విషయం అంటే బయో సైన్స్ అయినా కావచ్చు, ఈవీఎస్ అయినా కావచ్చు, మ్యాథ్స్ అయినా కావచ్చు, ఫిజికల్ సైన్స్, దానికి సంబంధించినటువంటి పరిధి ఏంటి, స్వభావం ఏంటి, దాని యొక్క చరిత్ర ఏంటి, బ్రీఫ్గా స్టార్టింగ్లో ఇంట్రడక్షన్ ఉంటుందండి. ఆ ఇంట్రడక్షన్ పార్ట్ అయితే కంపల్సరీ చదవండి. సో మేబీ అడిగితే క్వశ్చన్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది డెఫినెట్గా చూడండి. అండ్ అదే రకంగా దానికి సంబంధించిన నిర్వచనాలు, ఫర్ ఎగ్జాంపుల్ గణితం ఉంది, గణితం సంబంధించిన నిర్వచనాలు, గణితం అంటే ఏమిటి, విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి, ఈవీఎస్ అంటే ఏంటి, బయోసైన్స్ అంటే ఏంటి, రకరకాల శాస్త్రవేత్తలు రకరకాల నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. నిర్వచనాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా పర్టికులర్ ఆ విషయంలో రకరకాల శాస్త్రవేత్తలు వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ ఉంటాయి, వారు ఆ శాస్త్రానికి చేసినటువంటి సేవలు ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీ చదవండి. ఆ శాస్త్రవేత్త ఏంటి, సో తన యొక్క కాలం ఏంటి, అదేవిధంగా తను రాసినటువంటి గ్రంథాలు ఏంటి, పర్టికులర్గా ఆ విషయంలో తను చేసినటువంటి సేవలేంటి, ఆ శాస్త్రాన్ని అభివృద్ధి చేయడం కోసం తాను చేసినటువంటి సేవలేంటి, ఈ అంశాలపైన ఫోకస్ చేస్తూ ఆ శాస్త్రవేత్త గురించి చదవండి. అదేవిధంగా ఆ శాస్త్రవేత్తకి ఎప్పుడైనా నోబెల్ బహుమతి వచ్చిందా, ఆ నోబెల్ బహుమతి వస్తే ఏ రంగంలో వచ్చింది, ఎందుకు వచ్చింది, సో ఈ అంశాలు ఆ శాస్త్రవేత్తల గురించి పర్టికులర్గా చదవండి. అదేవిధంగా వారు రాసినటువంటి గ్రంథాలు కావచ్చు. And coming to the next area వచ్చేసి ఉద్దేశాలు, విలువలు, గమ్యాలండి. సో కంపల్సరీ ఉద్దేశాలు, విలువలు, గమ్యాలు వీటి గురించినటువంటి ప్రాథమిక కీలక భావనలు మీకు తెలియాలి. అదేవిధంగా వాటి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ ఏంటో తెలియాలి. అండ్ విలువలు, సో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక శాస్త్రాన్ని అభ్యసించడం ద్వారా విద్యార్థులు ఏ రకమైన మన విలువల్ని పెంపొందిస్తాం, సో కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. అండ్ మేజర్గా వచ్చేసి ఉద్దేశాలు, విలువలు, గమ్యాలు వీటి మధ్య ఉండేటువంటి కోర్ డిఫరెన్స్ ఏదైతే ఉందో, సో కీలకంగా భేదాలు ఏమైతున్నాయో భేదాల్ని కంపల్సరీ చదవండి. సో ఎక్కడైతే కన్ఫ్యూజ్ చేసేటువంటి అంశాలు ఉంటాయో అక్కడ కొంచెం మోర్ ఫోకస్డ్గా ఉండండి అండ్ కొంచెం స్లో అవుతూ చదవండి. సో ఇలా ఉద్దేశాలు, విలువలు, గమ్యాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. And then coming to objectives and specifications అండి. సో బిహేవియరల్ చేంజెస్ అని కూడా స్పష్టీకరణలే. సో లక్ష్యాలు, స్పష్టీకరణ, ఇక్కడి నుండి క్వశ్చన్ కాదు, క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. క్వశ్చన్స్ అంటున్నాను నేను, గుర్తుపెట్టుకోండి. సో క్వశ్చన్స్ అనేవి డెఫినెట్గా ఉంటాయండి దీంట్లో. లక్ష్యాలు, స్పష్టీకరణలు. సో ప్రతి ఒక్క లక్ష్యాలు, సో జ్ఞానాత్మక రంగాలు ఉన్నాయి కదా మనకి, బ్లూమ్స్ వర్గీకరణ, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ విద్యా లక్ష్యాల వర్గీకరణలో ఉన్నటువంటి మూడు రంగాలంటే ఆ మూడు రంగాల్లో ఉన్నటువంటి లక్ష్యాలేంటి, ఉన్నత స్థాయి లక్ష్యం ఏంటి, నిమ్న స్థాయి లక్ష్యం ఏంటి, ఎన్ని లక్ష్యాలని, మొదటిది ఏంటి, లాస్ట్ది ఏంటి, రెండోది ఏంటి, మూడోది ఏంటి. సో రకరకాల లక్ష్యాలను ఇచ్చేసి వీటిని నిమ్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి లేదా ఉన్నత స్థాయి నుండి నిమ్న స్థాయికి అమర్చమని రకరకాల ప్రశ్నలు సంధించడానికి అవకాశం ఉందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కంపల్సరీ ఆ మూడు రంగాలు, దాంట్లో ఉన్నటువంటి లక్ష్యాలు, ప్రతి ఒక్క లక్ష్యం క్రింద ఉన్నటువంటి స్పష్టీకరణలు ఖచ్చితంగా చదవండి.
సో ఇక్కడ మనకేంటంటే మ్యాక్సిమం మనం అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఏంటంటే ఈ లక్ష్యాలు స్పష్టీకరణ నుంచే అడగడానికి అవకాశం ఉంటుంది. Very very important topic. And next వచ్చేసి విద్యా ప్రమాణాలు, అకాడమిక్ స్టాండర్డ్స్గా చెప్పుకుంటామండి. సో విద్యా ప్రమాణాలని ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి, మొదటిది ఏంటి, రెండవది ఏంటి, మూడోది ఏంటి, ఇలా 7-8 విద్యా ప్రమాణం అంటే అవన్నీ కంపల్సరీ చదవండి. అండ్ దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఏమి ఇస్తున్నాడో చూడండి. సో because ఆ ఎగ్జాంపుల్స్ నుండే ఒక క్వశ్చన్ తయారు చేస్తూ ఉంటాడనమాట. సో క్వశ్చన్ తయారు చేసి దీన్ని సాధించడంలో ఏ విద్యా ప్రమాణాన్ని విద్యార్థుల్లో నెరవేర్చవచ్చునని అడుగుతుంటాడు. ఇక్కడ నుండి కూడా మనకు అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ then వచ్చేసి విద్యా ప్రణాళిక, సో కరిక్యులం అండి. సో విద్యా ప్రణాళికలో రకాలు, సో రూపొందించేటప్పుడు ఎన్ని రకాలుగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎన్సిఎఫ్ కావచ్చు, ఎస్సిఎఫ్ 2011 కావచ్చు. సో ఇవి విద్యా ప్రణాళిక గురించి ఎలాంటి సిఫారసులు చేశాయి గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా ఏ మెథడ్ అయినా సరే అండి గుర్తుపెట్టుకోండి, ఏ అంశం వచ్చినప్పటికి కూడా దీంట్లో ఏ అంశం వచ్చినా విద్యా లక్ష్యాలు స్పష్టీకరణలు కావచ్చు, ఓకేనా. లేదంటే నెక్స్ట్ వచ్చేసి ఉద్దేశాలు విలువలు కావచ్చు, లేదంటే విద్యా ప్రణాళిక కావచ్చు. సో ఏ అంశం వచ్చినప్పటికి కూడా వివిధ రకాల కమిటీలు కావచ్చు, కమిషన్లు కావచ్చు, అవి చేసిన సిఫారసులు అనేవి చాలా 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 ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. రకరకాల కమిటీలు కమిషన్లు చేసినటువంటి సిఫారసులు. సో ప్రతి ఒక్క అంశం గురించి కూడా విద్యా ప్రమాణాలు కావచ్చు, విద్యా ప్రణాళిక కావచ్చు, లక్ష్యాలు కావచ్చు, ఉద్దేశాలు కావచ్చు, సో వీటన్నిటి గురించి కూడా ఎలాంటి సిఫారసులు చేసింది, ఇలా చేస్తే బాగుంటుంది, విద్యా ప్రణాళిక ఇలా చేస్తే బాగుంటుంది, విద్యా ప్రణాళికలో ఈ అంశాన్ని పొందుపరిస్తే బాగుంటుందని ఏదో XYZ అనేటువంటి కమిషన్ చెప్పింది అనుకోండి, విద్యా ప్రణాళికలో ఇలాంటి అంశాన్ని పొందుపరచాలని చెప్పినటువంటి కమిషన్ ఏది, లేదంటే ఈ కమిషన్కి అనుగుణంగా విద్యా ప్రణాళికలో ఎలాంటి లక్ష్యాలను ఎలాంటి అంశాలను చేర్చాలని చెప్పింది. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో కాబట్టి ఓవరాల్గా ప్రతి ఒక్క అంశంలో కూడా ఏ కమిటీలు ఏ కమిషన్లు ఎలాంటి సూచనలు సిఫారసులు చేశాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి అవి చేసినటువంటి సిఫారసులు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనం మన టాపిక్ మన సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇతర సబ్జెక్టులతోటి కోరిలేషన్ కలిగి ఉంటుంది. సో అలా కోరిలేషన్ కూడా కంపల్సరీ చదవండి, ఇతర సబ్జెక్టులతో దానికి ఉన్నటువంటి సహసంబంధంగా చెప్తున్నాం. సో ఇక్కడ నుండి ఒక్క క్వశ్చన్ దిగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ then వచ్చేసి ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు అండి. సో అనుభవాల శంకులో సో ఎన్ని లెవెల్స్ ఉన్నాయి, సో ఏది ఎక్కువ ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది, ఎక్కడ మూర్త భావనలు కలిగి ఉంటుంది, ఎక్కడ అమూర్త అనుభవాలు ఇస్తూ ఉంటాం మనకు పిల్లలకి. సో క్రింది నుంచి పైకి వెళ్ళిన కొద్దీ, పైనుంచి క్రిందికి వెళ్ళిన కొద్దీ ఏమవుతుంది, సో విద్యార్థులు రకరకాల అభ్యసన అనుభవాలు అక్కడ దాంట్లో పేర్కొనడం జరిగింది. ఆ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో రకరకాల అభ్యసన అనుభవాలు ఉంటాయి. ఏ అనుభవాల వల్ల విద్యార్థి ఎంత శాతం నేర్చుకున్నాడు అనేది కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అండి. సో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సంబంధించి ఏమైనా కమిటీలు కమిషన్లు ఏమైనా సిఫారసులు చేశాయా, ఎన్ని రకాలుగా వర్గీకరిస్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీఎంలో ఒకటి టీఎల్ఎంలో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో ఏదైనా ఒకటి తీసుకొని ఇది దేని క్రిందకు వస్తూ ఉంటుంది, దేని క్రిందకు పరిగణిస్తూ ఉంటాం అంటూ ఉంటారు. సో కాబట్టి టీఎల్ఎం గురించి కూడా చూసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కోర్ ఏరియా అండి. వన్ మోర్ కోర్ ఏరియా బోధనా అభ్యసన పద్ధతులు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే రేపు నువ్వు టీచర్ అయిన తర్వాత వెళ్ళి తరగతి గదిలోకి వెళ్ళి నువ్వు అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, అక్కడ ఉండే విద్యార్థుల స్థాయి కావచ్చు, లేదంటే నువ్వు చెప్పేటువంటి విషయం కావచ్చు, వీటిని అన్నింటినీ బేస్ చేసుకొని ఏ బోధనా పద్ధతిని ఎన్నుకుంటే విద్యా లక్ష్యాలను సాధించడానికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయం తప్పకుండా నీకు తెలియాలి. కాబట్టి ఖచ్చితంగా బోధనా అభ్యసన పద్ధతులు, టీచింగ్ లెర్నింగ్ మెథడ్స్ చెప్తామండి. వీటి నుండి క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో వీటిల్లో మనకు తెలిసిందే టీచర్ సెంట్రిక్ మెథడ్స్ ఉంటాయి, అంటే ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు ఉంటాయి. కొన్నిట్లో 2 3 అంటే స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసరికి మనకు 1 2 3 పద్ధతులు కనపడుతుంటాయి. వేరాజ్ ఎస్జిటిలో చూసినట్లయితే, ఎస్జిటి సిలబస్లో చూసినట్లయితే ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు చాలా ఇచ్చాడు. ఆ లిస్ట్ ఏదైతుందో ఆ లిస్టు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆ లిస్ట్లోంచి ఒక 3 ఎన్నుకొని మిగిలింది ఒకటి విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో ఒక బోధనా పద్ధతిని క్రింది వాటిలో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి కానిది ఏంటంటాడు. లేదంటే వీటిలో 3 ఎన్నుకుంటాడు, దీంట్లో ఒకటి తీసుకొని క్రింది వాటిలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి కానిది ఏంటి అంటాడు. సో ఇలా మనకి నెగిటివ్ క్వశ్చన్ కావచ్చు, మ్యాథ్ ఫాలోయింగ్స్ కావచ్చు. సో వాటి గురించి ఒక పర్టికులర్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రాజెక్ట్ పద్ధతి ఉంది. సో ప్రాజెక్ట్ పద్ధతి గురించి రకరకాల ప్రవచనాలు ఇస్తాడు. ప్రవచనాలు ఇచ్చేసి సో ఆ ప్రవచనాలు సరైనవి ఏంటి, సరైనవి కావేంటి అని ఎన్నుకోండి అంటానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మనకి ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతులు, అదేవిధంగా విద్యార్థి కేంద్రీకృత బోధనాభ్యసన పద్ధతులు ఏవిధంగా వెరీ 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 ఇంపార్టెంట్. దాంట్లో క్వశ్చన్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్రోచెస్లో చూసినట్టయితే మేజర్గా ఇండక్టివ్ అండ్ డిడక్టివ్ మెథడ్స్ అండి, ఆగమన నిగమన పద్ధతులు ఏవైతేనో ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దీని నుండి కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో మనకు చాలా చాలా వాటిల్లో ఈవెన్ మనకి విద్యా దృక్పథాలు కావచ్చు, మెథడ్ కావచ్చు, ఇట్లా అన్నింటిలో కూడా కనపడేది ఒకటి కామన్గా ఐసీటీ కనపడుతుంది. ICT, information communication technology. So ఐసీటీని మన విద్యా వ్యవస్థలో విద్యా లక్ష్యాలను సాధించడానికి ఏ రకంగా ఉపయోగించుకుంటాము, ఐసీటీ అంటే ఏమిటి, దానికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి, అండ్ దాంట్లో ఎలాంటి పరికరాలు, సో పరికరాలని మనము మన విద్యా లక్ష్యాన్ని సాధించడానికి ఉపయోగించుకుంటాము. సో వాటి వల్ల అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ ఇవన్నీ కూడా మనకి ఐసీటీలో కనపడుతుంటాయి. అండ్ ఉపాధ్యాయులకు వచ్చేసి కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అండి. సో నిరంతర వృత్తికి సంబంధించిన అభివృద్ధి అనేది ఉపాధ్యాయులకు ఏ విధంగా ఉంటుంది, వృత్యంతర శిక్షణలు ఎలా ఉంటాయి, ఏముంటాయి, సో దానివల్ల లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా సిడిపిలో వస్తుంటాయి. సో ఐసీటీ, సిడిపి, ఐసీటీ నుంచి డెఫినెట్ క్వశ్చన్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే because చాలా ఉన్నాయండి దీంట్లో ఐసీటీలు చాలా అంశాలు ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి సిఎల్ఈ ఒకటి, క్యాల్ ఒకటి, సిఏ ఒకటి అండి. సో ఇక్కడ కొలాబరేటివ్ లెర్నింగ్ అప్రోచ్ ఒకటి, అండ్ అదేవిధంగా కంప్యూటర్ అసిస్టెడ్ లెర్నింగ్ ఒకటి, అండ్ కంప్యూటర్ అసిస్టెడ్ ఇన్స్ట్రక్షన్స్ అండి. ఇవి డెఫినెట్గా ఇంపార్టెంట్, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బోధనా అభ్యసన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని రూపొందించారు కాబట్టి ఈ వీటిపైన కూడా డెఫినెట్గా ఫోకస్డ్గా ఉండే. సిఎల్ఏ ఒకటి, క్యాల్ ఒకటి, సిఏ అండి, అవి మూడు కూడా ఇంపార్టెంట్. అండ్ then next వచ్చేసి ఉత్తమ పాఠ్యపుస్తకం లక్షణాలు, అండ్ అదేవిధంగా ఆల్రెడీ వచ్చింది కదా ఇతర సబ్జెక్టులో సహసంబంధం. సో ఉత్తమ పాఠ్యపుస్తకం యొక్క లక్షణాలు అండి కొన్ని ఉంటాయి, ఒక పేజీ రెండు పేజీలు ఉంటాయి. దాంట్లో మనకు కన్ఫ్యూజ్ చేసేటువంటి అంశాలు ఏమైనా వాటిపైన ఫోకస్ చేస్తే సరిపోతుంది. సో మిగిలిన ఆటోమేటిక్గా మన మైండ్ అనేది ప్రాపర్గానే డ్రైవ్ చేస్తుంది కాబట్టి ఇక్కడ ఉత్తమ పాఠ్యపుస్తకం లక్షణాలు ఒకటి, అదేవిధంగా ఉత్తమ ఉపాధ్యాయుడి లక్షణాలు కూడా ఉంటాయండి. సో అవి కూడా ఒకసారి చూసుకోండి. And then coming to laboratories. So ల్యాబొరేటరీస్లో మనకి రకాలేంటి అండ్ ప్రయోగశాలల గురించి ఏమైనా కమిటీలు, అదేవిధంగా కమిషన్లు కావచ్చు, ఏమైనా సిఫారసులు చేసాయా అవి కూడా చదవండి. అండ్ ప్రయోగశాలలు ఏంటి, వాటిలో ఉండే రకాలేంటి, ఆ ప్రయోగశాలలో ఉండేటువంటి కొలతలు ఏంటి, ఏ ప్రయోగశాల ఎప్పుడు వాడాలి, అండ్ ప్రయోగశాలలో పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనకి ఏంటంటే ల్యాబొరేటరీస్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. And one more key thing ఏంటంటే ఇక్కడ మూల్యాంకనం అండి, ఇవాల్యుయేషన్, వెరీ వెరీ ఇంపార్టెంట్. 100% question అయితే కంపల్సరీ ఉంటుందండి. సో ఇక్కడ మూల్యాంకనంలో కొన్ని కీలక పదాలు అంటే లైక్ పరీక్ష కావచ్చు, నికష కావచ్చు, మూల్యాంకనం అంటే ఏంటి, నెక్స్ట్ అసెస్మెంట్ మదింపు అంటే ఏంటి, సో ఇలా రకరకాలుగా కొన్ని కీవర్డ్స్ మనకు మేజర్గా కనపడుతుంటాయండి. ఆ కీవర్డ్స్ ఏంటంటే కీవర్డ్స్ వెనుక ఉండేటువంటి కాన్సెప్ట్ అండి, డెఫినెట్గా చదవండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూల్యాంకనానికి సంబంధించినటువంటి అనేక రకాల పద్ధతులు ఉంటాయి, అదేవిధంగా సాధనాలు ఉంటాయి. Tools and techniques of evaluation అంటామండి. మూల్యాంకన పద్ధతులు, సాధనాలు ఖచ్చితంగా దాంట్లోంచి క్వశ్చన్ ఉండడానికి ప్రాబిలిటీ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ ఒకటి, అండ్ ఫార్మేటివ్ అసెస్మెంట్ ఒకటి, సమ్మేటివ్ అసెస్మెంట్, అదేవిధంగా వీటితో పాటుగా సాటిక్ ఇక్కడ రాశాను. ఓకే, సాట్ ఇవి కంపల్సరీ చూసుకోండి. ఇవి కంపల్సరీ అంటే కంపల్సరీ. మూల్యాంకనంలో కూడా మనం ఖచ్చితంగా వెరీ స్పెసిఫిక్గా చూసుకోవాల్సినటువంటి అంశాలు ఇవన్నీ కూడా, ఓకేనా. అండ్ then మూల్యాంకనం ఏ రకమైన పద్ధతులు, అదేవిధంగా మూల్యాంకనంకి ఉపయోగించేటువంటి సాధన, tools and techniques of evaluation, ఇవి కంపల్సరీ చూసుకోండి. అదేవిధంగా ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఏ విధంగా మూల్యాంకనం చేస్తామండి, ఇంపార్టెంట్. ఈ మధ్య బాగా దీనిపైన ఫోకస్డ్గా ఉంటున్నారండి. సో ఏది తీసుకున్నా కానీ స్పెషల్ నీడ్ ఎవరైతే ఉంటుందో ఆ చిల్డ్రన్కి ఏ విధంగా మూల్యాంకనం చేస్తాం, సో మూల్యాంకన పద్ధతులు వారి కోసమే స్పెసిఫిక్గా ఉపయోగించేటువంటి మూల్యాంకనం ఎలా చేస్తాం, ఏ విధమైన పద్ధతులు ఉపయోగిస్తాం అనేటువంటిది ఇది ఒకటి ఉంది, డెఫినెట్గా చూసుకోండి. అండ్ స్టార్టింగ్లో చెప్పినట్టుగా మనకేంటంటే ప్రతి ఒక్క విషయంలో మూల్యాంకనం కావచ్చు, ప్రయోగశాలలు కావచ్చు, అండ్ ఆగమని పద్ధతులు కావచ్చు, వీటి గురించి వివిధ రకాల కమిటీలు చేసినటువంటి సిఫారసులు అవి మొత్తం కూడా చూసుకోండి, రైట్. సో ఇది వచ్చేసి కంపల్సరీ మెథడాలజీలో చదవాల్సినటువంటి అంశాలు, right. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.